ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు సీఎం చంద్రబాబు ఉద్యోగులకు ఐఆర్ మధ్యంతర భృతి తక్షణమే ప్రకటించాలన్నారు A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu. ఏలూరులో జరిగిన అమరావతి రాష్ట్ర కార్యవర్గ తొలి సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఆరు జిల్లాల చైర్మన్లు, కార్యవర్గ నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలపై చర్చించారు. అలాగే రాష్ట్ర కమిటీలో ఖాళీగా ఉన్న నాలుగు పోస్టులలో ఉద్యోగ నేతలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రిటైర్డ్ పెన్షనర్ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు బొప్పరాజు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏలూరు పట్టణంలో ఇరవై ఆరు జిల్లాల నాయకత్వం, అదేవిధంగా ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా హాజరవటం జరిగింది. సుదీర్ఘమైనటువంటి చర్చల అనంతరం మరి ఏకగ్రీవంగా సానుకూలంగా ఉద్యోగుల పక్షాన వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే ఏడెనిమిది విషయాల్లో మేము అడగకుండానే ఈ ప్రభుత్వం కొన్ని జీవోలు మాకు అనుకూలంగా, అంటే మాకు సంబంధించినటువంటి హెచ్ఆర్ఏలు కానివ్వండి, ఉద్యోగులకు సంబంధించినటువంటి ఫైవ్ డే వీక్ కానివ్వండి, అదేవిధంగా రకరకాల అంశాల్లో సానుకూల నిర్ణయాలు వస్తుంది. మరి ఇటువంటి ప్రభుత్వం ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఐఆర్ ప్రకటించడం కానీ, పన్నెండవ పిఆర్సీని అమలు చేయడం విషయంలో ప్రధానంగా కోరుకుంటున్నారు.